కైలాస పర్వతం ఎక్కిన మనిషి ఇప్పటి వరకు బ్రతికి ఉండకపోవటం అనేది ఇంకా రహస్యంగానే ఉంది. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు రహస్యం గురించి తెలిసిపోతుంది. దీని వెనుక ఉన్న కారణాలేంటి, ఎందుకు ఇలా జరిగింది అన్న విషయాలు దీంట్లో డిస్కస్ చేయబోతున్నా. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరికెందుకు ఆలస్యం, let's start our today's episode. రష్యాలో ఉండే ఒక పర్వతారోహకుడు కైలాస పర్వతాన్ని ఎక్కాలనుకున్నాడు. అతను 8000 అడుగుల ఎత్తు ఉండే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కగలిగినప్పుడు 6638 అడుగుల ఎత్తు ఉండే కైలాస పర్వతం ఎంత అని అనుకున్నాడు. చాలామంది అతను ఇలా చేయడాన్ని వద్దని చెప్పారు. కానీ ఆ పర్వతారోహకుడు పూర్తి ధైర్యంతో, నమ్మకంతో కైలాస పర్వతం ఎక్కడం ప్రారంభించాడు. సగం దూరం కూడా వెళ్లకముందే ఆ పర్వతారోహకుడు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడసాగాడు. అయితే అక్కడ ఆక్సిజన్ ఎక్కువ పరిమాణంలోనే ఉంది. అయినప్పటికీ కూడా ఆ పర్వతారోహకుడు వెనకడుగు వేయలేదు. అతను ముందుకే వెళ్ళసాగాడు.